ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
Tirumala Tirupati లో ఆ బంగారు కోవెలలో,
Tirumala Tirupati లో ఆ బంగారు కోవెలలో,
Tirumala Tirupati లో ఆ బంగారు కోవెలలో,
Tirumala Tirupati లో ఆ బంగారు కోవెలలో
వెలసితివా ఆ శిఖరముపై మా కలియుగ దైవముగా,
వెలసితివా ఆ శిఖరముపై మా కలియుగ దైవముగా.
జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద,
జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద.
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ,
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ.
కలియుగంబులో బాధలు పాపగ తిరుమలగిరిపై వెలసిన దేవా,
కలియుగంబులో బాధలు బాపగ తిరుమలగిరిపై వెలసిన దేవా.
వెంకటరమణుడవే మా సంకటహరణుడవే,
వెంకటరమణుడవే మా సంకటహరణుడవే.
జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద,
జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద.
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ,
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ.
అలమేలు మంగకు హృదయేశుడవై పద్మావతికి ప్రియనాథుడవై,
అలమేలు మంగకు హృదయేశుడవై పద్మావతికి ప్రియనాథుడవై.
పచ్చతోరణముతో నీ నిత్య కళ్యాణము,
పచ్చతోరణముతో నీ నిత్య కళ్యాణము.
జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద,
జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద.
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ,
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ.
ఆపద మ్రొక్కులు గైకొనువాడ అడుగడుగు దండాలవాడా.
ఆపద మొక్కులు గైకొనువాడ అడుగడుగు దండాలవాడ.
వడ్డీ కాసులనే నీకర్పింతుము దేవా.
వడ్డీ కాసులనే నీ కర్పింతును దేవా.
జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద.
జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద.
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ.
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ.
30,000 పద కవితలతో అన్నమయ్య అర్చించినవాడా.
30,000 పద కవితలతో అన్నమయ్య అర్చించినవాడా.
జో అచ్యుతానంద హరి జో జో ముకుంద.
జో అచ్యుతానంద హరి జో జో ముకుంద.
జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద.
జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద.
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ.
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ.
Tirumala Tirupati లో ఆ బంగారు కోవెలలో.
Tirumala Tirupati లో ఆ బంగారు కోవెలలో
వెలసితివా ఆ శిఖరముపై మా కలియుగ దైవముగా.
వెలసితివా ఆ శిఖరముపై మా కలియుగ దైవముగా.
జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద.
జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద.
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ.
శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ.
జయ జయ లక్ష్మీ శ్రీనివాస హరి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.